నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. ప్రజల అవసరాల కొరకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటా మాచాని సోమనాథ్. కర్నూలు జిల్లా నవంబర్ ఇరవై మూడు న్యూస్ ఎమ్మిగనూరు ప్రతినిధి గోనెగండ్ల మండలం బైలుప్పల గ్రామ ప్రజలకు మాచాని సోమప్ప మెమోరియల్ ట్రస్టు తరపున మంచినీళ్ల క్యాన్లను ట్రస్టు డైరెక్టర్ మాచాని సోమనాథ్ అందజేశారు. ఎప్పుడూ ప్రజల శ్రేయస్సు కోరే మాచాని సోమప్ప వారి అడుగుజాడుల్లో నడుస్తూ బైలుప్పల గ్రామ ప్రజలకు భవిష్యత్తులో ఎవరికైనా ఎలాంటి అవసరాలు సహాయపడడానికి ఎల్లప్పుడూ మేము అండగా ఉంటామని బైలుప్పల గ్రామ ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
ప్రజలు, తదనంతరం గ్రామస్తులకి మా సోమనాథ్ గారి ధని గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మీ అందరికీ నా నమస్కారములు.
సరే మా సరే సార్ మా సరే
ముఖ్యంగా సహాయము అంటే ఏమంటే అంటే తెలుసా, పది మంది దగ్గర పది రూపాయలు తెచ్చి ఇచ్చేది సహాయం కాదు.
మరి కరెక్ట్
పది మంది దగ్గర పది రూపాయలు కలెక్షన్ చేసి సహాయం చేసే సహాయం కాదు అది.
కాదా?
ఎందుకంటారా, రేపు మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే తిరునాళ్ళకి వస్తారు, ఎద్దుల పోటీ చూస్తారు, అది ఎమ్మెల్యేనూరు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, ఎంపీ ఆధ్వర్యంలో ఇటువంటి పేర్లు ఉంటాయి.
మరి కరెక్ట్.
కానీ వాళ్ళు సొంతం ఇచ్చిన డబ్బు కాదు. ఎవరైనా ఇస్తున్నారా డబ్బులు? కిరాణా మంగడి అన్ని అసోసియేషన్లు కలిపి ఆ డబ్బు ఇస్తే ఆయన పేరు చెప్పుకుంటారు, ఆ ఎమ్మెల్యేకి పేరు చెప్పుకుంటారు, ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అంటారు. కానీ ఈ వంశ పరంపరంగా ఈ రోజు వరకు మాచాని గ్రూప్ అంటే జన్మ జన్మల్లో వాళ్ళ జన్మ జన్మంలో చేతిలో పెట్టడం కానీ చేయించాల్సిన దినం వాళ్ళకి లేదు.
శరణతార్ శరణతార్ పేరు నీదే, పేరు ఎలా బయలుపుల.
ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం పదహైదు లక్షల రూపాయలు పదో తరగతి చదివే పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేస్తున్నారు.
ఏ శరణతార్
ప్రతి సంవత్సరం ఒక గవర్నమెంట్ స్కూల్లో కానీ నందారం, నాగలిని, గోనెగండ్ల మొత్తము గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి ప్రతి సంవత్సరము పదవ తరగతి పిల్లలు బాగా చదివి ముందుకు రావాలని పదహైదు లక్షల రూపాయలు సొంతం చేతుల ద్వారా సహాయం చేశారు. ఈ రోజు ఈ రోజు ఆ సహాయం మీరు పొందుతున్నారంటే మీరు ఎంత రుణపడి ఉంటే వాళ్ళు అంత మీకు సహాయం చేస్తారని ప్రత్యక్షంగా మరీ మరి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.